అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కేసిన కేశనపల్లి సంతకైతే వెళ్తున్నామండి. కేశనపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. కేశనపల్లి కూనవరం ఐదు కిలోమీటర్లు, గోగన్నమఠం తొమ్మిది కిలోమీటర్లు, విశ్వేశ్వరపురం ఎనిమిది కిలోమీటర్లు, ఇరుసుమండ నాలుగు కిలోమీటర్లు, కేశనపల్లి రెండు కిలోమీటర్లు. ఇప్పుడు మనం కేశనపల్లి సంతకైతే వెళ్తున్నాం. కేశనపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కేశనపల్లి సంతకైతే వెళ్తున్నాం. కేశనపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. ఇది సోమవారం సోమవారం జరుగుతుందండి ఈ సంత. ఈ సంత అయితే చూడండి బాగుంటుంది. ఇదేనండి సంత. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కేశనపల్లి సంతకైతే వచ్చామండి. ఇది సోమవారం సోమవారం అయితే జరుగుతుందండి. మధ్యాహ్నం నుంచి అయితే జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి రెండు గంటల నుంచి అయితే సంత అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు సంత అయితే చూపిస్తాను మొత్తం అంతా కూడా క్లియర్ గా. ఫస్ట్ అయితే సంత అయితే చూపించేస్తాను, సంత అంతా చూడండి. తర్వాత అయితే రేట్లు అవి అడిగి తెలుసుకుని చెప్తాను. ఓకేనండి. నేనైతే దీనికి అరవై కిలోమీటర్లు అయితే వచ్చానండి. అరవై కిలోమీటర్లు వచ్చి నేను సంత అయితే తీస్తున్నాను. అందరూ కూడా Ramana videos ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కేశనపల్లి బాబద్దా ఈ సంత అయితే పెద్దదేనండి సంత, కేశనపల్లి సంత. సంత అయితే చూడండి మొత్తం అంతా కూడా. చెట్లు చూడండి బాగున్నాయి, ఎంత బాగున్నాయో. గ్రీనరీ.
దానికి సరిపోద్దా పనికిద్దని లెక్క వేసుకుని
సంత అయితే చూసండి మొత్తం. అప్పుడైతే మీకు రేట్లు అయ్యి అడిగి తర్వాత చెప్తాను. సంత అయితే చూడండి ఫస్ట్. యూట్యూబ్ లో బాబాయ్. సోమవారం సంత బాబాయ్. ఇక్కడ వేసారు మీరు. బాబాయ్ ఈ సంతలోని చెట్లు బాగున్నాయండి. చెట్ల కింద సంత బాగుంది. పప్పుల బండ్లు, పప్పులు అయితే పప్పుడీలు అన్ని కూడా చెట్ల కింద అయితే వేస్తున్నారు చూడండి. మీకు చూడండి. ఈ సంత అయితే చాలా బాగుందండి, కేశనపల్లి సంత. ఇది మన కడల సంత ఎలాగుందో అంత ఎలాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మొత్తం చెట్ల కింద అయితే ఉంది, చాలా ఎక్సలెంట్ గా బాగుంది సంత.
ఇప్పుడు fish market అంతా కూడా చూపిస్తాను. fish market రేట్లు అయ్యి అడిగి చూపిస్తాను చూడండి. కేశనపల్లి సంత అండి ఇది. ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కేశనపల్లి సంత. సోమవారం సోమవారం మధ్యాహ్నం నుంచి రెండు గంటల నుంచి అయితే సంత అయితే జరుగుతుందండి ఇది. అమ్మా ఈ ఎలాగమ్మా రేట్లు ఏంటి చేపలు? ఈ గోదావరినా?
గోదావరి కొంచెం
గోదావరి కొయ్యింగ్ చేపలు. ఓకే. ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి కట్టుపరుగులు ఎలాగమ్మా?
ఇవి కట్టుకోర్లేండి. ఇవి అట్టుకాపర్లు వందకే చేస్తాను.
ఈ కట్టుపరుగులు వంద రూపాయలకి వేస్తున్నావు. అలాగే ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి ఎంత ఇవి?
ఏమైనా వందకే చేస్తాను. అట్టుకాపర్లండి. ఏమైనా వందకే చేస్తానండి.
వందకే వేస్తావు అవి కూడా. ఇయ్యమ్మా కొయ్యింగులు
పోయింగలు అయితే ఒకటి మూడు వందలు, నూట యాభై
ఒకటి మూడు వందలు. ఇవి ఎంతకెత్తావు? ఒకటిని
రెండు వందలకి వేస్తానండి.
రెండేసి వందలకి ఎత్తావా?
రెండు యాభై రావాలి.
రెండు యాభై అలాగే ఎత్తావు. ఇయ్యమ్మా
అదే వందకే చేస్తాను, అలా నూట యాభైకి
వందకి వేసే అలా నూట యాభైకి ఎత్తావు. ఇది ఏంటమ్మా చేప?
పోనామండి.
పూనం. ఎంతమ్మా ఇప్పుడు?
ఇదండి, ఇది నూట యాభై చేస్తాను, వందకే.
వందకి వేస్తావు. ఓకే. అన్నయ్య ఒకసారి రేటు చెప్పన్నయ్య. ఈ ఈ ఏంటి అన్నయ్య ఇది చేప? గడి చేప. ఎంత అన్నయ్య ఇది? ఐదు వందలు. ఎన్ని కేజీలు ఉంటుందండి ఇది? రెండు కేజీలు దాటుతుంది. ఇదన్నయ్య బొచ్చు కేజీ పోతుంది. ఇది మెరిసిపోతుంది ఏంటనే బంగారం లేక మోసు. ఎంత ఇది? మూడు వందలు. ఈ శిలవతి నూట యాభై రూపాయలు. ఇది ఈ నూట యాభై. ఇంకా ఇవన్నీ నూట యాభైలే. ఓకే. చెరువు చేపలు నువ్వు ఉన్నావమ్మా ఇక్కడ?
మన తిండి తెచ్చి పులి కట్టే
అందుకే చెప్పే ఈ సంతలో పుల్లిగా
కాదు, మన తిండి పులి కట్టే
పెడుతున్నాను.
ఆరు సంటలు నేనే కాబట్టి అనుకుంటా ఉంటాడు.
చెప్పు. ఈ ఈ చేపలు ఎంతనయ్యా?
కేజీ కేజీ నూట యాభై,
కేజీ నూట యాభై. ఈ ఒకటి ఎంత ఎంత?
ఒకటి వంద చెప్పేదా
ఒకటి వంద. ఈ ఎంత? ఈ ఎంత? ఇది కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై,
ఇది ఇప్పుడు చేపకి ఎంత ఇది?
యాభై మూడు వందల యాభై,
చేప మూడు వందల యాభై రూపాయలు. ఈ అన్నయ్య సెలవుతులు ఈ ఒకటి ఎంత ఇది?
అది కేజీ నూట యాభై, ఒకటి నూట యాభై, అది మూడు వందల యాభై పైకి.
ఒకటి నూట యాభై. ఇవి మూడు వందల యాభై రూపాయలు.
ఈ దగ్గర మన మాకు సంతలో ఐదు వందలు నుంచి కదా, మా ఆవిడ వెయ్యి ఇచ్చా కదా, వీడికి ఎవరో.
బ్రదరు బ్రదర్ ఏంటి చేపది?
ఇదండి
రూప్స్ ఉందివా? ఎంత కేసావు బ్రదర్ అది?
ఇదండి మూడు వందలండి.
మూడు వందల కేసు. ఈ ఈ ఏంటనేది సెలవది? ఇది ఎంత ఇది?
అది మూడు ఆరు వందలండి.
ఆరు వందల ఆరు వందలు. ఇది
అది మూడు వందలండి.
మూడు వందలు. ఇది ఇది రూప్స్ ఉందివా?
అది ఐదు వందలండి.
ఇది శిలావతి. ఇది శిలావతి బొచ్చిది. ఇది సెంటర్ బొచ్చే. ఇది శిలావతి. అమ్మా అమ్మా ఒకసారి ఎలాగమ్మా రేట్లు ఇవి? గోదావరి చేపలని ఇవి? గోదావరి చేపలు ఎలా చెప్పమ్మా ఇప్పుడు ఈ మెత్తలు ఎలాగా? వంద రూపాయలు మెత్తలు. రైలమ్మా మూడు వందల.
మూడు వందలు.
పోగొచ్చా? రెండు పోగులునా? రెండు పోగులు మూడు వందలు. గోదావరి చేపలమ్మా, గోదావరి రైలు.
అన్ని గోదావరి.
ఇయ్యమ్మా ఏంటమ్మా ఇవి?
మూడు
వడగళ్ళు వంద రూపాయలు మొత్తం అన్నీ. ఈ కొయ్యింగులమ్మా
ఆరు వందలు.
జత వచ్చి ఆరు వందలే. పెద్ద చేపలు ఇవి. ఇయ్యమ్మా మూడు వందలు.
అవి మూడు వందలు.
ఈ పండుగప్ప రెండు కలిపి ఎనిమిది వందలా?
ఎనిమిది వందలు పండుగ
రెండు కలిపి ఎనిమిది వందలు అంటే పండుగప్ప. తమ్ముడు చేపకి ఎంత వేసావు అది? వెయ్యి రూపాయలు అది. ఆరు కేజీలు వచ్చిందా? సెలవు. బాబు ఇక్కడికి వచ్చి పడిపోతుంది. యూట్యూబ్ లో బ్రదర్, యూట్యూబ్ లో సంతలన్నీ పెడతా ఉంటాను, ప్రతి సంత. తమ్ముడు ఎంత కేసావు చేపది పెద్దదే? వెయ్యి కేసావే? రెండు ఆటలా?
తమ్ముడు ఇప్పుడు ఎలాగేసే చేప అది?
మూడు వందలండి చేప.
మూడు వందలు. అదే మోసా? మోసు గడ్డి మోసు.
మోసండి, గడ్డి మోసండి.
ఇది ఇది ఎంత?
అది గడ్డి మోసండి, అది మూడు వందలండి.
ఎంత? ఈ కొండకప్పలు ఎలాగా?
పట్టుకప్పు ఇదేమో నాలుగు వందలండి, ఇదేమో ఐదు వందలండి.
ఐదు వందలు. అనయ్య ఒకసారి రేటు చెప్పండి. ఏంటి గోదావరియా?
గోదావరి.
గోదావరి.
ఈ పోగు వంద,
ఈ పోగుందన్నయ్య? ఈ అన్నయ్య ఏంటన్నయ్య పరుగులు?
ఇవి వంద, పట్టుబరి
ఇయ్యి కట్టు పరుగులు. ఇవి వంద రూపాయలు అన్నయ్య.
వంద.
ఇవి ఏంటన్నయ్య ఈ చేపలు?
అవి మాగపిల్లండి,
మాగ పిల్లలు. అవి వంద రూపాయలా?
అవి డెబ్బై రూపాయలు.
ఈ మొత్తం అన్ని డబ్బులేనా?
మొత్తం ఇవన్నీ ఇలాగ డెబ్బై.
డెబ్బై రూపాయలు. ఎలా అంటే బాగుంటాయి.
చాలా బాగుంటాయండి.
చేపలు అయితే కొన్నానండి, నూట యాభై రూపాయలకు కొన్నాను. అయ్యి పోగొచ్చి ఒకటి వంద రూపాయలు, ఒకటేమో ఇంకో డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు. ఈ రెండు తీసుకున్నాను అనమాట. అన్నయ్య ఒకసారి రేటు చెప్పండి.
నూట యాభై రూపాయలు అన్నయ్య.
ఈ మొత్తం ఈ శిలావతులన్నీ ఇవన్నీ నూట యాభై, బొచ్చులు అన్నీ నూట యాభై.
ఆయన నూట యాభై నూట యాభై నూట యాభై
ఇది ఒకటి వంద రూపాయలా? Okay okay.
అది వేరు.
అమ్మ ఒకసారి ఈ రేటు చెప్పమ్మయ్య, రేట్లు చెప్పు యూట్యూబ్ లోకి. ఇలా చూడు. ఏంటి గోదావరి అమ్మయ్యే? సముద్రాన్ని. చెప్పు ఒకసారి రేటు. ఈ సొరలు ఎలాగమ్మా?
మూడు సార్లు
మూడు సొరలు ఆరు వందలు. ఇయ్యమ్మా ఎనిమిది వందలు.
ఇవండి ఎనిమిది వందలు,
ఇదమ్మా
మూడు వందలు.
నాలుగు వందలే మోస్. ఓకే అమ్మా ఎలాగ రేట్లు ఇవి? గోదావరి అని ఇవన్నీ అన్ని గోదావరి.
గోదావరి కాలువ కాలువ
కాలవే, కాలువ చేపలు. ఒకసారి చెప్పమ్మా. ఈ రొయ్యలు ఎలాగమ్మా?
వెయ్యి వందండి.
రొయ్యలు వంద రూపాయలు. రొయ్యలు వంద రూపాయలు. ఇయ్యమ్మా ఇవి వంద రూపాయలు.
ఇవి వంద,
ఏంటమ్మా పరుగులు ఇవి?
ఇవ్వండి దొందలండి.
దొందులు వంద రూపాయలు. ఇవి కట్టుబరులు వంద.
కట్టిపల్లి వందండి.
ఇవి
ఇవి వంజరాలండి వంద రూపాయలు.
వంద రూపాయలు. ఇవి ఏంటమ్మా కవ్వాసల యాభై రూపాయలా?
అవి యాభై రూపాయలు. కొవ్వలు
యాభై రూపాయలు.
అవి రెండు వందలు.
ఈ రెండు వందలమ్మా. ఓకే.
అది యూట్యూబ్ లో వస్తుందమ్మా. ఇది కేసారు కదా Kesanapalli santha fish market. Fish market అయితే ఇక్కడ చేపలు అయితే కదా రీజనబుల్ గా ఉన్నాయండి అన్ని కూడా. గోదావరి చేపలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. నేనైతే చేపలు తీసుకున్నాను. ఒక్కోటి కట్టుపరుగులు వచ్చి పెద్దయ్యి అవి వంద రూపాయలు, మనకైతే రెండు వందలు. ఇక్కడ వంద రూపాయలు తీసుకున్నాను. కనమయ్య అయితే డెబ్బై రూపాయలు తీసుకున్నాను. అవన్నీ కూడా పీతలు అవన్నీ కలిపి కూడా. అనయ్య ఏట మాసం ఎలాగనయ్యా?
కిలో ఏడు వందలండి.
కిలో ఏడు వందలా? కిలో కిలో వచ్చి ఏడు వందలు. బాబాయ్ mutton ఎలా బాబాయ్ కేజీ? ఎంత అన్నయ్య? ఎనిమిది వందలు బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. మరి కేశనపల్లి సంత అయితే నాకు బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందనేది కామెంట్ లో కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ కూడా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. బ్రదర్ ఎలాగా ఈ బెల్ కేజీ యాభై బెల్లం, కేజీ యాభై రూపాయలు బాబాయ్. కేజీ ఎలాగ బెల్లం? కేజీ ఎలాగ బెల్లం? యాభై రూపాయలు బాబాయ్. ఓకే బాబాయ్. చింతపండు ఎలాగా కేజీ? నూట అరవై రూపాయలు.
టీవీలో కనపడతారు మళ్ళీ రేపు.
బాబాయ్ కూరగాయలు ఎలాగా రేట్లు?
సవకండి సవకండి సవకండి.
ఎలాగా ఒకసారి చెప్పే రేట్లు?
రూపాయలు నాలుగు కిలో ఉందండి.
ఈ నాలుగు కిలో ఉందా? ఇవి ములక్కాళ్ళు మూడు ఇరవై.
మూడు ఇరవై అండి.
ఇవి బంగాళదుంపలు కేజీ ముప్పై.
కేజీ ముప్పై అండి.
ఇవి దొండకాయలు కేజీ ముప్పై.
అయ్యి అంతేనండి.
వంకాయలు కేజీ ముప్పై.
అయ్యి అంతేనండి.
ఈ ముప్పై అయినా బీరకాయలు నలభై.
నలభై వేలు
దొండ బెండకాయలు నలభై.
నలభై అండి.
టమాటాలు
ముప్పై రూపాయలు అండి.
క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్, చిలకడ దుంపలు, ఆనపకాయ కాయ పదిహేను.
క్యారెట్ నలభై అండి. ఐదు నలభై అండి. ఐదు అంతేనండి. ఆమె కాయ పదిహేను అండి.
ఓకే ఓకే బాబు.
బాబాయ్ ఎలాగా అరటిపళ్ళు? చక్కెరకాయలు ఎలాగా? ఇవి ఎలాగా? ఇవి ఎలాగా?
అమర్తాన్ అయితే నలభై
అమృతపాణి అయితే నలభై. ఈ మామూలు అరటిపళ్ళు కొప్పూర
నలభై.
కొప్పూర. ఈ ఈ బుసవలి నలభై. ఈ ఆహా డజన్ లెక్క. తమ్ముడు ఎలాగా రేట్లు ఇవి? ఈ జిలాబీ ఎలాగా? రెండు వందలు. ఈ బెల్లం కొమ్మలు ఏ అయినా రెండు వందలే. ఓకే. ఈ కాజాలు ఏ ఉన్నాయి ఇక్కడ? అలవా ఎంత బాబాయ్? అలవా కేజీ నూట అరవై. ఈ స్వీట్ ఏంటిది? రస్కు. ఎంత ఇవి? ఐదు రూపాయల పీసు. ఇది ఇదే ఇదే ఇది పూతరేకు అరవయా? అగరబత్తి ఎలాగా బ్రదరా? ఎలాగా అగరబత్తి? ఎంత ఇయ్యి? Twenty rupees. ఇయ్యి ఇవి ఎంత ఇది? Ten rupees అంతే కదా. ఇప్పుడైతే మనం పకోడీ అయితే తీద్దాం. పకోడీ వేడి వేడి పకోడీ తీద్దాం. మూడు పకోడీల షాపులు ఉన్నాయి, మూడు పకోడీల దగ్గర కవర్ చేద్దాం.
మాది వచ్చేసి మన తూర్పాలెం కుర్రోడు ఉన్నాడు కదా, కలికి వాయిస్ అయితే మరి చాలా బాగుంది.
అనయ్య చెప్పన్నయ్య ఒకసారి ఎలాగా రేట్లు? అనయ్య
పావు కేజీ అరవై రూపాయలండి.
పావు కేజీ వచ్చి అరవై రూపాయలా? అరవై రూపాయలు.
బజ్జీ వచ్చి ఐదు రూపాయలు ఖరీదండి.
బజ్జీ వచ్చి ఐదు రూపాయలు. నిన్న ఆల్రెడీ ఏదో సంతలో పెట్టాను కదా, ఒకటి పది రూపాయలు పొట్టలు.
పదిహేను రూపాయలు పొట్లం అండి ఒకటి.
వెన్నపూసలా ఉంటది. మళ్ళీ అలా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోద్ది.
బ్రదర్ ఎలాగున్నావు?
చెప్పండి సార్. మీ సంత కూడా కవర్ చేశారంట. మీ సంత కూడా కవర్ చేసి
కవర్ చేశాను బాబా.
ఎప్పుడు వచ్చారు నిన్న?
పెట్టేసాను ఆల్రెడీ. తీర్థం పెట్టాను, పెద్ద తీర్థం లాస్ట్ కదా మరి పెట్టాను.
ఎప్పుడు వచ్చారు కదండి మళ్ళీ?
ఎలాగా బజ్జీలు?
మూడు పది
మూడు పది రూపాయలు. ఇవి రెండు పది.
అవి రెండు పది.
పకోడీ ఇది రెండు రకాల పకోడీ బాబా.
ఇది ఎంత గట్టుకోకూడదు, మెత్తకోకూడదు.
ఇది ఇది గట్టి పకోడియా? ఉల్లి పకోడియా? ఇది కూడా ఇది ఉల్లి పకోడియా, మెత్తగుంటదా గట్టి పకోడీ.
అవును, కానీ మెత్తగా ఉంటాయి.
అంటే ఏమేం కలుపుతారు ఇందులోని?
శనగపిండి
మెత్త మెత్త మెత్తగా ఉండేది, మెత్తగా ఉండేది ఏం కలుపుతారు?
శనగపిండి ఒకటి,
శనగపిండి ఒకటే మెత్తగుండేది. గట్టిగా ఉండేది అయితే కొద్దిగా వరిపిండి కలుపుతారే.
వరిపిండి కొద్దిగా.
అది ఉల్లిపాయ ఎక్కువ కనపడేలాగా వేస్తారు ఇదే. ఓకే.
సార్ ఏంటి పన్నా?
మార్కెటింగ్ పోనండి.
మార్కెటింగ్ పన్ను అంటే ఎంత తీసుకుంటారండి షాప్కి వచ్చి?
ఐదు పది ఇరవై రకాల
ఐదు పది అలాగా. అంటే ఎంత పడతారండి మీరు అది?
పాతికి ముప్పై అదే పాతికి.
పాట అండి పాతిక పాతి లక్షలు అంత అంత వెళ్తుందండి. అంటే వారం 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 కలెక్ట్ చేస్తారు ఇదే? వారం వారం. Okay sir, okay. Videos అని కొట్టాలి.
ఇది
రమణ ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ చేసి రేపు రేపు పెడతాను రేపు పెడతాను. రమణ బ్రదరు
వస్తానే.
ఒక్కసారి చెప్పు బ్రదరు, ఎలాగా ఏంటి?
ఇవన్నీ పదిహేను రూపాయలు పొట్లాలండి.
ఇవన్నీ పదిహేను రూపాయల పొట్లాలు.
ఏమన్నా పద్దెనిమిది నాలుగు అండి పది రూపాయలు.
బజ్జికి నాలుగు పది రూపాయలు,
పది రూపాయలకి రెండు అండి. మిరగ
మిరగ బజ్జి పది రూపాయలకి రెండు, గట్టి పొగడు ఎంత?
గట్టి పోగుడు అండి. పది రూపాయలు కానీ ఇంకెంతైనా చిల్లర ఉంటే గమ్ము కట్టించేస్తానండి.
పది రూపాయలు కానీ ఎంతైనా. ఆహా, గడ్డగా.
ఆడవాళ్ళకైతే
ఇప్పుడు ఇది గట్టి పొగడి మెత్తన పొగడి బా?
గట్టి పోగుడు అండి.
గట్టి పొగడియా?
అమ్మాయి
కలిపిదేంటి బాబాయ్? మెత్తన పొగడి కలుపుతున్నావా? కలుపు, మొత్తం తెస్తాను కలుపు. ఇప్పుడు సంతలో పొగడి వేస్తారు కదా, అది మెత్తన పొగడి అయితే వేస్తున్నాడా బాబాయ్? ఒకసారి అది ఎలా వేయాలండి ఏంటని చెప్పి చూపిస్తాను చూడు. అప్పుడు ఇప్పుడు గొర్రె గోధుమ ఇది ఏంటి మైదా శనగపిండిని ఒకసారి నువ్వు చెప్పు.
శనగపిండి వరిపిండి అండి. కొద్దిగా
శనగపిండిని కొద్దిగా వరిపిండి కలిపావే.
కొద్దిగా వరిపిండి
ఓకే.
కలిపండి. అలా పిసకాలండి బాగా. ఇసుకేమున్నాయి పిసకాలండి ఓను
ఇది బాగా బాగా పిసకాలే.
చూడండి. అది మా వాళ్ళు మా చుట్టాలందరూ లైకులు కొట్టేస్తున్నారు. మా అమ్మగారికి
ఒకటి
వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు అలా వేయాలండి.
ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిరకాయలు ఇవన్నీ కొద్దిగా నీళ్ళేసి కలపడమే.
అలాగే అలాగే నూనె నూనె లేకుండా ఉంటుందండి.
ముందు గట్టిగా కలుపుకోవాలా?
అలా వేస్తాను.
ఆహా
లేకపోతే ఉన్న నూనె అంతా బుడికిన అయిపోద్ది.
ఆహా, వాటర్ ఎక్కువైతేనా? ఆహా ఆహా,
ప్రజలు బాగుండాలి ఎప్పుడు. కస్టమర్లు బాగుంటేనే మనకి దగ్గరికి వస్తారు.
అవునవును అవును. నూనె ఎక్కువ లాగకూడదు బాబాయ్.
అలాగే
నూనె ఎక్కువ లాగితే అది ఆయిల్ తేడా చేయటం. అలాగే చూడదు మా మా
చెప్పది
ఇది అడిగితే బాగుంటది అందరూ.
గట్టి పోగడి.
పోగొడి కట్టమంటే కట్టలేదండి. మీ వీడియోలో చూడండి. అదే మాట్లాడు.
మనం ఇప్పుడైతే కేశనపల్లి కేశనపల్లి సంత అయితే చూసారు కదా. కేశనపల్లి సంత చాలా నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉంటుందో చూడ చూడండి, చూసి అప్పుడు మీరైతే కామెంట్ల రూపంలో చెప్పండి. ఏ కేశనపల్లి సంత అయితే ఎక్సలెంట్ అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది కేశనపల్లి సంత, కేశనపల్లి సంత చూడండి.
రేపు పొద్దున్నే ఎంత ఇస్తారండి వీటికి?
సంత అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది చెప్పండి కామెంట్ రూపంలో. ఓకే అండి, అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఎండు చేపలు ఈ గోదావరియా ఏంటి? గోదావరియా గోదావరియనా? ఒకసారి చెప్పమ్మా, ఇట్లా రేట్లు చెప్పు. ఎంతమ్మా?
యాభై అండి, యాభై అండి,
యాభై మెత్తలు ఈ యాభై, నాలుగు పోగులు యాభై, ఈ రెండు పోగులు యాభై, ఎండు రేలు వంద రూపాయలు.
ఇది యాభై అండి, ఇది వంద అండి,
ఇవమ్మా ఈ యాభై, ఇవన్నీ యాభై వేసి.
యాభై అండి, యాభై వేసండి.
ఓకే. నువ్వు తమ్ముడు ఎలా తమ్ముడు బాయిలరు రెండు ఎనభైయా? ఆరునా నూట అరవై. జిలాబీ అయితే చూడండి, జిలాబీ ఎలా వేస్తారో ఏంటి అనేది కూడా చూపిస్తానో చూడండి.
చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా. లేదు, ఆమె సరిగ్గా అయిపోయింది. అయినా పావు కేజీ యాభై రూపాయలు.
పావు యాభై రూపాయలు.
ఇవి ఇవన్నీ ఇవన్నీ యాభై రూపాయలు.
అవన్నీ యాభై రూపాయలు.
ఇది అటుకులు ఎక్కువ, అటుకులు అరవై రూపాయలు పావు కేజీ.
అటు అరవై రూపాయలు
ఇవన్నీ కూడా యాభై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మళ్ళీ వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఓకే, బాయ్ అండి.
చాలా బాగుంటుందండి.
సోమవారం సోమవారం జరుగుతుందండి.
సోమవారం సోమవారం జరుగుతుంది. అందరూ వస్తారు, అందరూ అందరూ కలుసుకుంటారండి.
మొత్తం అందరూ వస్తారు, అందరూ కలుసుకుంటారు ఇక్కడ సంతల్లో.
ఇంచుమించు శంకర కొత్త నుంచి ఇలా కరవాగు నుంచి కరవాగు దాకా వస్తుంటారు.
మొత్తం అందరూ వచ్చి ఇక్కడ కలుసుకుని మాట్లాడుకుంటారు.
అందరూ కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. ఎవరన్నా స్నేహితులున్నా, స్నేహితులున్నా, చుట్టాలున్నా హాయ్ అంటే హాయ్ అని పలకరించుకుంటారు.
పలకరించుకుంటారు. సంతల్లో ఎక్కువ కలుసుకుంటారు.
ఆ అది సంతలు ఎక్కువ కలుసుకుంటారు. తర్వాత చేపల దుకాణాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఏట మాసం దుకాణాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ చేపలు మంచి చేపలు దొరుకుతాయి ఇక్కడ.
ఇక్కడ
ఏట మాసం కూడా మంచి ఫ్రెష్ అయిన ఏట మాసం దొరుకుతుంది.
దొరుకుతుంది.
కాయగూరలు కూడా మంచి కాయగూరలు, మంచి ఫ్రెష్ అయిన కాయగూరలు దొరుకుతాయండి. ఆ తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా. ఓకే అండి ఫ్రెండ్స్, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం.